నవంబర్ మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు అలాగే స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి స్టాక్ చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, కానీ ఒక ఐదు శాతం మాత్రమే పెరిగింది. ఒక మదనపల్లి మార్కెట్ మొత్తానికి ఒక రెండు మండీలు మాత్రమే ఒక ఐదు శాతం పెరిగింది. మిగతా మండీలు చూసుకుంటే నిన్నలాగే వచ్చింది. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు టాప్ రేట్ మాత్రమే ధర పెరిగింది, కానీ యావరేజ్ అంతా నిన్న ధరలే పలికాయి. ఒక టాప్ రేట్ మాత్రమే, అది కూడా ఒక ఐటమ్ మాత్రమే. రైతులు గమనించాలి, ఈ ఒక ఐటమ్ మాత్రము ఒక్కరికి పడుతుంది కానీ ప్రతి ఒక్కరికి పడదు. యావరేజ్గా నిన్న రేట్లే టాప్ రేట్ మాత్రమే పెరిగింది ఈరోజు మదనపల్లి మార్కెట్లో. ముందుగా చూసుకుందాం, ఈ జ్యూసాలు ఇవన్నీ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పలికితే, మూడో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు అంటే అంత నెంబర్ వన్ కాదు, ఒక రకంగా కొంచెం బాగుండే కాయలు నాలుగు యాభై నుంచి ఐదు వందల వరకు అయితే పలికాయి. ఒక ఐటమ్ మాత్రమే ఆరు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. అది కూడా ఒక ఐటమ్ మాత్రమే. ఆ కాయలు కూడా సూపర్గా ఉన్నాయి. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.